బ్రెయిన్ ఈటింగ్ అమీబా, ఇది ఈ మధ్యకాలంలో మనం కేరళలో ఎక్కువ శాతం పాజిటివ్ కావడం, అందులో దాదాపుగా ఇరవై ఆరు మంది డెత్ అవడం ఇది కలవరం పుట్టిస్తుంది. కేరళలో ఈ మధ్యకాలంలో మెడికల్ ఆఫీసర్స్ కానీ స్క్రీనింగ్ ఎక్కువగా చేయటం, తద్వారా ఎన్నో వందల కేసెస్ రిజిస్టర్ అవ్వడం, అందులో ఇప్పటి వరకు ఇరవై ఆరు బ్రెయిన్ డెత్స్ అవ్వడం, అలాగే డెత్స్ అవ్వడం కూడా చూసాం. ఏంటి యాక్చువల్ what exactly ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా? It's ఒక పారాసైట్ లాంటిది. ఈ పారాసైట్ అనేది మనం యూజువల్గా వాటర్ పాండ్స్లలో, Swimming పూల్స్లలో ఎక్కడైతే ఎక్కువగా హ్యూమన్ టచ్ ఉంటుందో, Swimming కి వెళ్తారో లేకపోతే వాటర్లో మునుగుతారో, తద్వారా ఈ Naegleria Fowleri అనే ఒక Naegleria Fowleri అనే ఒక పారాసైట్, ఇది మనం టెక్నికల్గా చూసుకుంటే ఇది ఒక పారాసైట్ అండి, ఇది వైరస్ కాదు. బట్ ఇప్పుడు మనం ధర్మిలా ఆలోచించేది ఏంటంటే ఇది ఒక వైరస్గా అందరూ భావిస్తున్నారు. సో ఇది వై కేరళలో ఎక్కువ శాతం ఇప్పుడు రిజిస్టర్ అవుతుంది. ఇది యూజువల్గా ఈత కొట్టే వాళ్ళల్లో ముక్కు ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. ముక్కులో నుంచి ఈ పారాసైట్ అనేది ఎంట్రీ అవడం, ముక్కు ద్వారా ముక్కులో నుంచి ముక్కుకు సంబంధించిన నరం ఏదైతే బ్రెయిన్కు కనెక్ట్ ఉంటుందో ఆ బ్రెయిన్ నరం ఏదైతే ద్వారా ఈ ఈ యొక్క పారాసైట్ కానీ వైరస్ కానీ వ్యాప్తి చెంది బ్రెయిన్లోకి వెళ్ళడం, బ్రెయిన్లో ఉండే పారెంకైమల్ డ్యామేజ్ చేయడం, దీన్ని బ్రెయిన్ ఈటింగ్ అమీబాగా పరిగణలోకి తీసుకుంటున్నారు. సో అబ్సల్యూట్లీ ఇది ఏ ఇతర ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి వచ్చే వ్యాధి కాదు, ఇది గాలిలో తేలే వ్యాధి కాదు, ఆర్ వైరస్ కాదు. ఇది ఒక ప్యూర్గా వాటర్స్లో ఫంగస్ ఎలా ఫామ్ అవుతుందో అలా ఒక పారాసైట్, ఒక క్రీమీ, ఒక మైక్రో ఆర్గానిజం డెవలప్ అయి అది మన ముక్కు ద్వారా స్నానాలు చేసినప్పుడు Swimming పూళ్ళలో కానీ లేక్స్లలో ఈ వ్యాప్తి ముక్కు నుంచి పైకి వస్తుంది. సో ఇది పరిగణలోకి తీసుకోండి. రెండోది, ఏమవుతుంది అసలు ఈ వైరస్ వలన ఏమవుతుంది? యూజువల్గా మనకు ఎనీ వైరల్ డిజీజ్లో ఫ్లూ డిజీజ్ ఎలా ఉంటుందో అలానే మనకు ఇనిషియల్గా ఫీవరు, కోల్డ్, కాఫ్, గొంతులో నొప్పి ఇలాంటి ప్రక్రియలో స్టార్ట్ అయ్యి ఒళ్ళంతా ఫెటిగ్ అవ్వడం, అలాగే కడుపులో నొప్పి రావడం, అంతేకాకుండా స్లోగా మెదడుకు వ్యాప్తి చెందుతుంటూ అనుకోని పరిస్థితుల్లో కొంత బిరుసుగా తల నొప్పిగా రావడం, తల తిరుగుతున్నట్టుగా భావించడం, త్వరితగా ఆ తర్వాత మెల్లమెల్లగా వామిటింగ్స్, అలాగే స్పృహ కోల్పోవడం ఆర్ కోమాలోకి పోవడం, తర్వాత కాన్సిక్వెంట్గా డెత్ అవడం అనేది జరుగుతుంది. ఇది ఈ యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్. సో వీటిని మనం పరిగణలో తీసుకొని ఆ తర్వాత మనం ఇది ఎలా ప్రక్రియ చెందుతుంది బ్రెయిన్లో అంటే, బ్రెయిన్లో ఏవైతే నర్వ్ సెల్స్ ఉంటాయో ఆ పారెంకైమా మొత్తం డ్యామేజ్ చేయడం, అంటే ఇది కరోజివ్ పాయిజన్ లాగా ఈ యొక్క పారాసైటు ఆ నర్వ్ నరాల షీత్ని, నరాలని తినడే తినేసే పారాసైట్గా భావించడం జరుగుతుంది. కాబట్టి ఇది బ్రెయిన్ ఈటింగ్ అమీబాగా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు టెక్నికల్గా మనం యూజువల్గా జనరల్ ఫ్లూ are seasonal డిసీజ్గా అందరం భావిస్తూ ఉంటాం. కానీ అన్లెస్ అంటిల్ జనరల్ మనం క్లినికల్ కండిషన్స్ ఎన్సెఫలైటిస్ అంటే బ్రెయిన్కి సంబంధించిన మెదడు వాపు వ్యాధి లాగానే ఉన్నా ఇది టెక్నికల్గా మనం దీన్ని ఎవాల్యుయేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ యొక్క సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అంటే బ్రెయిన్ నుంచి వెన్నుపూస వరకు ఫ్రీగా మూవ్మెంట్ అయ్యే ఫ్లూయిడ్ ఏదైతే ఉంటుందో సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్, ఈ ఫ్లూయిడ్ని శాంపుల్ తీసుకొని టెస్ట్ చేయటం వలన ఈ యొక్క అమీబా ఏదైతే బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఉందో ఎవాల్యుయేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి కూడా ఆల్మోస్ట్ మనం ఆర్టీపీసీఆర్ టెస్ట్ కానీ, లేకపోతే clinical evaluation cerebrospinal fluid కానీ, లేకపోతే రొటీన్గా మనము కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేయటం వల్ల దీనిలో కొన్ని ప్రోగ్రెసివ్ డిజీజ్ ప్రోగ్రెషన్లో కనబడే సిఆర్పి లెవెల్స్ కానీ ఈఎస్ఆర్స్ కానీ పెరిగే ఆస్కారం ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు ఈ confirm diagnosis cerebrospinal fluid analysis ద్వారా తెలుస్తుందో అప్పుడు మనం అబ్సల్యూట్లీ దీనికి ఇవ్వాల్సిన treatment symptomatic, signs and symptomatic ప్రకారం దగ్గు తుమ్ములు వస్తే యూజువల్గా యాంటీ అలర్జిక్స్ ఇస్తాము, యాంటీ టస్సివ్స్ ఇస్తాము కాఫ్కి, అలాగే పారాసెటమాల్ ఫీవర్కి, జనరలైజ్ మ్యాలేజ్కి ఇస్తాము. అంతేకాకుండా కొన్ని మలేరియా మనం కావాల్సిన మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ కూడా ఇస్తాం. సో దానికి తోడు ఇది antifungal infections, antifungal treatment ఇవ్వటం వలన యాంఫోటెరిసిన్ బి అనే ఒక ఇంజెక్షన్స్ ఇవ్వటం వలన దీనిలోని ఈ అమీబాని కంట్రోల్ చేసే కెపాసిటీ, ఫంగస్ కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంటుంది. కాబట్టి సో టెక్నికల్గా దీనికి వైద్యం యాంటీఫంగల్ ట్రీట్మెంట్ ఇవ్వటం వలన ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవుతుంది. సో యూజువల్గా prevention is better than treatment అంటే ఏం చేయాలి? ఈ రివర్స్లలో కానీ లేకపోతే మనం Swimming పూల్లలో కానీ టెక్నికల్గా ఇలాంటి ఫంగస్ ఫామ్ కాకుండా ఎప్పటికప్పుడు క్లోరినేషన్ చేయడము, క్లోరినేషన్ చేసిన వాటర్లో ఈత కొట్టడం అనేది ఇంపార్టెంట్. సెకండ్, మనకు Swimming చేసిన తర్వాత కానీ ఈ కొలంలో వాటర్లలో లేక్లలో స్నానం చేసిన తర్వాత కానీ మనం ఒక లాంటి మనం హాట్ ఫ్యూమ్స్ వేపర్స్, హాట్ వేపర్స్ తీసుకోవటం వల్ల ముగ్గులో ముక్కులో ఉన్న ఒక డ్రైనెస్ని, అంటే ముక్కులో ఉన్న వెట్ కండిషన్ని డ్రైగా మారుస్తుంది. కాబట్టి తద్వారా కూడా మనము ఈ యొక్క ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసే విధంగా ప్రయత్నం చేయొచ్చు. సో ఇలా మనం ఈ యొక్క ఇన్ఫెక్షన్ ఏదైతే అమీబ అమీబిక్ ఇంజ ఇన్ఫెక్షన్ ఉందో దీన్ని కంట్రోల్ చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి, ప్రివెంట్ చేయాలి. తద్వారా మనకు ఇలాంటి డెత్ఫుల్ అంటే డ్రెడ్ఫుల్ ఏదైతే ఇన్ఫెక్షన్ నుంచి మనం రికవర్ అయ్యే విధంగా ప్రయత్నించు. So this is what exactly the brain eating amoeba.